ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar బీసీ విద్యార్థి సంఘం ఆందోళన బాట పట్టింది. కలెక్టరేట్ ఎదుట 2 రోజుల పాటు రిలే దీక్షలు చేపట్టింది. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లకు పక్కా భవనాలు కల్పించాలని డిమాండ్ చేశారు. మెస్ ఛార్జీలు పెంచడంతో పాటు కేజీ టు పీజీ ఉచిత విద్య అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న ప్రభుత్వ అధ్యాపక పోస్టులను భర్తీ చేయడంతో పాటు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు.
ఈ 2 రోజుల నిరవధిక దీక్ష రాష్ట్ర ప్రభుత్వం ముందట ప్రధానమైన డిమాండ్లు ఉంచింది. మరి ఇవి ఒకటి, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అమలుపరచాలి. ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ హాస్టళ్లు రాష్ట్ర వ్యాప్తంగా 600 పైచిలుకున్నాయి, అవన్నిటికి కూడా పక్కా భవనాలను ఏర్పాటు చేయాలి. పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా స్కాలర్షిప్లను మంజూరు చేయాలి, మెస్ ఛార్జీలను మంజూరు చేయాలి. ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం రంగాల్లో ఖాళీ ఉన్నటువంటి అన్ని అధ్యాపక పోస్టులను వెంటనే తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రభుత్వం ముందర డిమాండ్లు ఉంచింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీటిని కన్సిడర్ చేసి ఇవన్నిటిని కూడా తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మేమంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బీసీ సంక్షేమ సంఘం రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారు మరియు పిఆర్ఓ రాష్ట్ర యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజ్కుమార్ అన్న గారు, రాష్ట్ర విద్యార్థి సంఘం వేముల రామకృష్ణ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు karimnagar జిల్లాలోని విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రిలే నిరవధిక నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళకి పక్క భవనాలు కల్పించాలని మరియు పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని, ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలని, విద్యాశాఖకు అధిక బడ్జెట్ను కేటాయించాలని మరియు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని మరియు కేజీ టు పీజీ ఉచిత విద్యను అమలు చేయాలని అనేకమైనటువంటి డిమాండ్ల గురించి ఈరోజు దీక్షకు కూర్చోవడం జరిగింది.
karimnagar లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో karimnagar సిటిజన్ డే కేర్ సెంటర్లో అల్జిమర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. లైవ్ ప్రోగ్రాం చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ఉచ్చిడి మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తీవ్ర మతిమరుపు అనేది 60 ఏళ్లు పైబడిన వారిలో ఎక్కువగా కనిపిస్తుందన్నారు ఆయన. మెదడులో ఉండే అమలాయిడ్ అనే ప్రోటీన్ నాడీ కణాల్లో పేరుకుపై సమాచారాన్ని చేరవేయడానికి ఇబ్బంది తలెత్తుతుందంటున్నారు. అందువల్ల తీవ్ర మతిమరుపు వస్తుందని వెల్లడించారు. 70% డెమెన్షియా బాధితుల్లో అల్జిమర్స్ కనిపిస్తుందంటున్నారు. రక్తనాళాలు, మెదడులో సమస్యలు ఏర్పడినప్పుడు డెమెన్షియా బారిన పడే ప్రమాదం ఉందని తెలిపారు.
అవగాహన చేయించేటువంటి పరిస్థితిని తీసుకున్నందుకు వారికి మనందరి తరఫున మా జనార్దన్ రావు అధ్యక్షుడే కానివ్వండి, సెక్రటరీ కేశవరెడ్డి గారు కానీ, సత్యనారాయణ గారిని, అంజయ్య గారు కానివ్వండి, మధుసూదన్ రెడ్డి గారు కానివ్వండి. ఇప్పుడు నేను ఒకటే మీకు చెప్పేది ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడేదో కూర్చున్నారంటే మేము ఒక నాటక బృందం. నాటక బృందంలో మీరు చెప్పినటువంటి పాత్రను వహించడానికి హరిశ్చంద్రుడు అంటే హరిశ్చంద్రుడు వేయాలి, చంద్రమతి అంటే చంద్రమతి వేయాలి, లోహితాసురుడు అంటే లోహితాసురుడు వేయాలి అనేటువంటి పద్ధతిలో మేము కూర్చున్నాం తప్ప మీకంటే ఏం గొప్పవాళ్ళం అనేటువంటి పద్ధతిలో భావించొద్దు. మాకంటే గొప్పవాళ్ళు ఈ సెంటర్ నడిపేటువంటి పద్ధతి కానీ దీన్ని అందరినీ సమకూర్చే పద్ధతిలో ఎందరు యోధాన యోధులైన పెద్దలు అందరూ ఉన్నారు. కాబట్టి నేను ప్రత్యేకంగా పేరు చెప్తున్నా, మా ప్రిన్సిపాల్ నరసింహారెడ్డి గారు కూడా ఇక్కడ చేసేటువంటి సేవ చూస్తే మాకు ప్రొద్దున్నే జావా తాగిచ్చుడు కానీ క్లీన్ లేకపోతే ఒకరోజు ఊడ్చేవాళ్ళు రాకపోతే కూడా ఊడ్చి శుభ్రం చేసేంత ఇది చేస్తుందంటే వారి ఆశీర్వాదంతో ఇలాంటి అట్లాంటి వాళ్ళ ఆశీర్వాదంతో నడుస్తున్నటువంటిది మనం అందరం కలిసి చేసుకునేటువంటి పద్ధతి.
మన అల్జీమర్స్ అని కానీ ఇంకా వేరే అయిన డిమెన్షియా అంటే జ్ఞాపకశక్తి తగ్గడం, కెపాసిటీ, మెంటల్ కెపాసిటీ తగ్గడం అనేది మనం ఆపుకోవాలంటే మన శాస్త్రీయ పద్ధతులు, సనాతన ధర్మం చెప్పిన యోగా, మెడిటేషన్, ధ్యానము, రకరకాల ధ్యానాలు, ఏ ధ్యానమైనా పనికొస్తుంది. ఏ మార్గమైనా మనము డిమెన్షియా ప్రివెంట్ చేయడానికి, జ్ఞాపకశక్తి పెంచుకోవడానికి, మన బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండడానికి 100 సంవత్సరాలు ఇప్పుడు అమెరికా వాళ్ళు సైన్స్ డెవలప్ అయింది, వెల్నెస్ సైన్స్ అని డెవలప్ అయింది. దీనివల్ల మనం ఎట్లా ఆరోగ్యంగా ఉండాలా, ఏది వీలు కాకపోతే వాకింగ్ are మన మౌనంగా కూర్చొని మన ధ్యానము, ఏ ధ్యానం చేయకుండా మౌనంగా మనం ఏదన్నా దేవుని గుర్తు తెచ్చుకొని మౌనంగా కూర్చున్నా కానీ మన బ్రెయిన్లో మెమరీ ఇంప్రూవ్ అవుతుంది.